మార్వాడి జ్యువెలరీ షాప్ ఎత్తివేయాలని ముస్తాబాద్ పట్టణ స్వర్ణకారులు 2 నెలలుగా నిరసనలు, ర్యాలీలు, నిరాహార దీక్షలు చేపట్టిన అధికారులకు, నాయకులకు విన్నవించిన షాపు మాత్రం యథావిధిగా నడుస్తుందని మండల పట్టణ స్వర్ణకారులు ఆవేదన వ్యక్తం చేశారు. siricilla జిల్లా ముస్తాబాద్ మండల పట్టణ స్వర్ణకారుల సంఘం మండల అధ్యక్షులు చింతోజీ బాలయ్య ఆధ్వర్యంలో వీర బ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో సమావేశం ఏర్పాటు చేసుకుని ముస్తాబాద్లో కార్పొరేట్ జ్యువెలరీ షాప్ను నిలుపుదలపై చర్చించి తీసుకోవాల్సిన అంశాలను మాట్లాడారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షులు చింతోజీ బాలయ్య మాట్లాడుతూ ముస్తాబాద్ పట్టణంలోని కార్పొరేటు మార్వాడి జ్యువెలరీ షాప్ను తొలగించాలని 2 నెలలుగా ర్యాలీలు, నిరసనలు, రిలే దీక్షలు అధికారులకు వినతులు ఇచ్చినప్పటికీ ఫలితం లేకుండా పోయిందని అన్ని పార్టీల నాయకులు మద్దతు తెలిపారు. మార్వాడి షాపుకు ఎలాంటి అనుమతులు లేకున్నా యథావిధిగా షాపు కొనసాగుతుందని వెంటనే జిల్లా నాయకులు, అధికారులు స్పందించి షాపును నిలుపుదల చేసేలా చర్యలు చేపట్టి స్వర్ణకారులను ఆదుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల స్వర్ణకారుల సంఘం అధ్యక్షులు చింతోజీ బాలయ్య, వెంగళం శ్రీనివాస్, చింతోజు అమర్రాజు, సంతోష్, నాగరాజు, హనుమయ్యాచారి, వెంకటరమణ, భాస్కర్, నరేష్, మండల స్వర్ణకారులు పాల్గొన్నారు.
ముస్తాబాద్ మండల కేంద్రం లోపల Jagadamba new series Jagadamba jewellery shop ఇక్కడ ఏర్పాటు చేసిన విషయము మనందరికీ తెలిసిన విషయమే. మేము గత 2 నెలలుగా ఇట్టి జగదాంబ జ్యువెలరీ షాపును ముస్తాబాయించాలి, తరిమి కొట్టాలని మేము తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాము. అందులో భాగంగా దర్జాగా వాళ్ళకు ట్రేడ్ లైసెన్స్ లేకున్నా ఎలాంటి అనుమతులు జీపీ నుంచి కానీ, మండలి నుంచి కానీ, ఎంపీడీ ఆఫీస్ నుంచి కానీ, కలెక్టర్ ఆఫీస్ నుంచి కానీ ఎలాంటి లైసెన్స్ లేకున్నా కానీ వాళ్ళు దర్జాగా వాళ్ళు ఇక్కడ షాపు రన్ చేసుకోవడం జరుగుతుంది. నిజంగా ఈ యొక్క స్వర్ణకార వృత్తిపై ఆధారపడి ఈ యొక్క గ్రామంలో పడ్డ ఒక 100 కుటుంబాలు ఈ వృత్తిపై ఆధారపడి మేము జీవిస్తున్నాము. మాకు గనక ఇట్టి జగదాంబ షాపు గనక ఇక్కడి నుంచి తీసివేయకపోతే మాకు ఆత్మహత్యలే గతి.
అని జీపీ నాకు లెటర్ ఇచ్చింది. ఎంఆర్ఓ భయపడకమంటుండు, ఎస్ఐ భయపడమంటుండు, ఏది ఎంపీడీఓ భయపడకమంటుండు. మరి మా వాళ్ళు మేము ఏ క్షణంలో సస్తామో ఏమవుతుందో మా బ్రతుకులు తెల్లవారుతాయి, మరి మీ సంగతి ఏందని వీళ్ళు అంటుంది. దీనిలో ఎవడు బాధ్యులు? కాంగ్రెస్ పార్టీ బాధ్యులా, అధికారులు బాధ్యులా? నాకేం అర్థమైతే లేదు. నా దగ్గర ఎవిడెన్స్తోనున్నా ప్రభుత్వము మా చావులతో ఆడుకుంటా అంటే తెలంగాణ కోసం 1200 అంతరార్పణ అంటే చావడం జరిగింది. అందులో 52 మంది మేము. శ్రీకాంతాచారి బలిదానంతోనే తెలంగాణ సాధన అయింది. పంపించకపోతే, అది మూసివేయకపోతే జరగబోయేది అదే. ఇదే మా ఆలోచనను ప్రభుత్వం స్వీకరించి వెంటనే చర్యలు తీసుకొని మేము ప్రత్యామ్నాయ మార్గాలు ఆలోచించకుండా చావుల దాకా వెళ్లకుండా నివారించి.